కాశీబుగ్గ పదనాపురం గ్రామంలో విషాద ఛాయలు అలుముకున్నాయి. బంధువుల ఆర్తనాదాలతో ఆ ప్రాంతమంతా హోరెత్తుతుంది. అసలే కార్తీక మాసం శనివారం భక్తులు భారీ ఎత్తున పోటెత్తడంతో ఈ దుర్ఘటన జరిగింది. పది మంది చనిపోయారు, పదమూడు మంది గాయపడ్డారు. కొత్తగా నిర్మాణమైన ఈ దేవాలయంలో కేవలం ఒక రెండు మూడు వేల మంది రావడానికి వాళ్ళ కోసం ఏర్పాట్లు ఉన్నాయి. కానీ ఒకేసారి ఇరవై ఐదు వేల మంది భక్తులు పోటెత్తడంతో ఈ దుర్ఘటన జరిగిందని ఆలయ నిర్వాహకులు చెప్తున్నారు. ముందుగానే తనకు సమాచారం ఉంటే కావలసిన అవసరమైన ఏర్పాట్లు చేసుకుని ఉండేవాళ్ళమని ఆయన రోధిస్తూ తన ఆవేదనను ఆ దేవాలయం నిర్వాహకుడు కలెక్టర్ ముందు తన బాధను చెప్పుకున్నారు. ఈ దుర్ఘటనపై స్పందించిన ప్రధాని మోడీ, కాశీబుగ్గ శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయంలో జరిగిన తొక్కిసలాట అత్యంత బాధాకరం. తమ సన్నిహితుల్ని, కుటుంబ సభ్యుల్ని కోల్పోయిన వారికి ప్రగాఢ సంతాపం తెలియజేస్తున్నా, గాయపడిన వారు త్వరగా కోలుకోవాలని ప్రార్థిస్తున్నాను అని ప్రధాని ఒక ప్రకటనలో పేర్కొన్నారు. ఈ ప్రమాదంలో ప్రాణాలు కోల్పోయిన వారి కుటుంబాలకు ప్రధానమంత్రి జాతీయ నిధి నుంచి రెండు లక్షల రూపాయల ఎక్స్ గ్రేషియా మంజూరు చేస్తున్నట్టు తెలిపారు. గాయపడిన వారికి యాభై వేలు ఆర్థిక సహాయం అందిస్తామని ప్రధాని కార్యాలయం వెల్లడించింది. కాశీబుగ్గలో జరిగిన తొక్కిసలాట ఘటనపై ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అధికారిక ప్రకటన విడుదల చేసింది. మృతుల కుటుంబాలకు ఐదు లక్షల చొప్పున, గాయపడిన వారికి యాభై వేల చొప్పున తక్షణ ఆర్థిక సహాయం అందిస్తామని ప్రకటించింది. ప్రమాదం జరిగిన తీరును హోంమంత్రి అనిత విలేకరులకు వివరించారు. ఈ ఆలయం మొదటి అంతస్తులో ఉందని, భక్తులు సుమారు ఇరవై మెట్లు ఎక్కి పైకి వెళ్లాల్సి ఉంటుందని ఆమె తెలిపారు. ఈ క్రమంలో మెట్ల మార్గంలో ఒక్కసారిగా విరిగిపడిందని, దీంతో భక్తులు ఒకరిపై మరొకరు పడిపోయి తొక్కిసలాట జరిగిందని ఆమె పేర్కొన్నారు. ఈ దుర్ఘటనపై సమగ్ర విచారణకు ఆదేశించినట్లు హోంమంత్రి తెలిపారు. గాయపడిన వారికి ప్రస్తుతం ప్రాణాపాయం లేదని తెలిసిందని, వారికి మెరుగైన వైద్యం అందుతుందని ఆమె తెలిపారు. ఈ దుర్ఘటనపై రాష్ట్ర దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి స్పందించారు. ఈ ఘటన పూర్తిగా ఆలయ నిర్వాహకుల వైఫల్యం వల్లే జరిగిందని ఆయన స్పష్టం చేశారు. సదరు ఆలయం ప్రభుత్వ దేవాదాయ శాఖ పరిధిలోనిది కాదని, అది ఒక ప్రైవేట్ దేవాలయమని మంత్రి వెల్లడించారు. ఏకాదశి సందర్భంగా స్వామివారి దర్శనానికి వేలాదిగా భక్తులు పోటెత్తడంతో ఈ విషాదం జరిగిందని డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ పేర్కొన్నారు. మృతుల్లో ఒక చిన్నారి కూడా ఉండటం తనను తీవ్రంగా కలిచివేసిందని పవన్ తెలిపారు. ఈ ఘటనలో గాయపడిన వారికి ప్రభుత్వం అండగా ఉంటుందని ఆయన భరోసా ఇచ్చారు. క్షతగాత్రులకు మెరుగైన వైద్య చికిత్స అందేలా అన్ని చర్యలు తీసుకుంటున్నామని, వారు త్వరగా కోలుకోవాలని ఆకాంక్షిస్తున్నట్టు డిప్యూటీ సీఎం చెప్పారు.